హైడ్రా కమిషనర్ ఐపీఎస్ రంగనాథ్ కూకట్పల్లిలోని చెరువులను, నాలాలను సంరక్షించాలని Telangana Pradesh Congress party OBC working chairman Thumu Vinay Kumar అన్నారు. ఆయన అక్రమ కట్టడాలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్న చెరువులు, నాలాలను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ప్రజాప్రతినిధి ప్రోద్బలంతో కూకట్పల్లి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు హద్దు అదుపు లేకుండా పోయాయని, ఆ క్రమంలోనే కూకట్పల్లిలోని భీమునికుంట, కాముని చెరువు, రంగదామునికుంట, సున్నం చెరువు, పరికి చెరువు, నల్ల చెరువు, మైసమ్మ చెరువు, ముండ్లకత్వ అనే చెరువు, కైతలపూర్కుంట, కాజాకుంట చెరువులు ఆక్రమణలకు గురయ్యాయని, అదేవిధంగా బాలానగర్ టీఆర్ఎస్ నాయకులు 150 ఫీట్లు ఉన్న నాలాని పూడ్చి 40 ఫీట్లకు చేసి ఆక్రమించారన్నారు. బోయిన్పల్లి వద్ద బోయిన్పల్లి చెరువులు, నాలాలు కూడా ఆక్రమణలకు గురయ్యాయని, సుందరీకరణ పేరుతో మైసమ్మ చెరువు, రంగనాయక చెరువు కూడా కబ్జా చేశారన్నారు. దీని ఫలితంగా సహజ పర్యావరణ వ్యవస్థ, నీటి వనరులకు ముప్పు ఏర్పడిందని, కాబట్టి అక్రమ ఆక్రమణల యొక్క నిజ నిజాలను తెలుసుకోవడానికి, ప్రభుత్వ భూములు కాపాడడానికి హైడ్రా కమిషనర్ ఐపీఎస్ రంగనాథ్ వెంటనే కూకట్పల్లికి వచ్చి ఆక్రమణల మీద నోటీసులు ఇచ్చి కూల్చివేయాలని, ఆక్రమణలకు గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైడ్రా సంస్థకి, అలానే హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో చెరువులు అక్రమాలకి గురవుతున్నాయని మేము రంగనాథ్ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం, దాంట్లో కొంతమంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెరువులకి, సదస్సులకి అక్రమాలు చేయడం జరిగింది. వారి బలంతో, అంటే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళ బలంతో చాలా చెరువులు అన్యాయంగా, అక్రమంగా వాటిని ఆక్రమించడం జరిగింది. అయితే ముఖ్యంగా కొన్ని చెరువుల పేర్లు మనం తీసుకుంటే మన మూసాపేటలో ఉన్నటువంటి మైసమ్మ చెరువు, కాముని కుంట, మన భీముని చెరువు, నల్ల చెరువు, మన ఒకటి సున్నం చెరువు, అలా అదేవిధంగా కొన్ని కుంటలు కూడా ఉన్నాయి. మన కైత్లాపూర్ కుంట, అదేవిధంగా మన కాజా కుంట, ఇలా కొన్ని కూకట్పల్లికి సంబంధించిన చెరువులు అక్రమంగా అన్యాయంగా వాటిని ఆక్రమించడం జరిగింది. అదే మనము నాలాలకు వస్తే కూడా మన బాల్నగర్లో ఉన్నటువంటి నాలా ఏదైతే ఉందో అది 150 ఫీట్ల ఉన్న నాలాను కూడా 40 ఫీట్లు ప్రస్తుతం దాన్ని 40 ఫీట్లు చేయడం జరిగింది. అంటే అంత ఘోరంగా అంత అక్రమంగా వీటిని ఆక్రమించడం జరిగింది. మన బోయిన్పల్లి సైడ్ వస్తే కూడా బోయిన్పల్లిలో నాలాలు కావచ్చు, చెరువులు కూడా అవి కూడా వీళ్ళు ఆక్రమించడం జరిగింది. ఇవన్నిటికీ మనం తీసుకుంటే దీని ద్వారా మన ఎన్వైర్న్మెంట్ కావచ్చు, మన ప్రజలకు ఇబ్బందులు కావచ్చు చాలా పెరిగినాయి. ముఖ్యంగా మూసాపేటలో తీసుకుంటే ఇక్కడ ఎంతోమంది బోర్లు వేయడం జరిగింది. కానీ మనము 1000 ఫీట్లు కిందికి పోతే తప్ప మంచినీరు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా ఇక్కడ మనం ఎండాకాలం చూస్తున్నాం, వేడిగాలులు వీస్తుంటాయి. అదే మన చెరువులు నాలాలుంటే మంచి చల్లని గాలితోటి మన వేడి కూడా తగ్గే అవకాశం ఉంది. మన హైదరాబాద్ మొత్తం కూడా ఎండాకాలంలో ఈ వేడి సెగలతోటి మనం భరించలేకపోతున్నాం. అంటే ఎవ్వరు కూడా ఏసీలో 5 నిమిషాలు, ఏసీ లేకపోతే 5 నిమిషాలు కూడా కూర్చునే పరిస్థితి లేదు. అదే మనం చెరువులని మళ్ళీ నిర్మించుకుంటే మనకి పరిస్థితి ఉండేది కాదు. అదేవిధంగా గంగపుత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది చెరువులో దొరికినటువంటి చేపలతోటి వాళ్ళు జీవనం సాగించేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా ఈ వృత్తిని వదిలే అవకాశం వచ్చింది. ఇప్పుడు మనము మన మూసాపేటకు వస్తే ఏదైతే మైసమ్మ చెరువు ఉందో అది 149 ఎకరాలు ఉన్నటువంటి చెరువు ప్రస్తుతానికి 84 ఎకరాలుగా మారిపోయింది. అదే కాకుండా దాంట్లో కలుషిత నీరు కలిసి అది వాడకుండా కంపు కొడుతున్నది. కాకుండా రంగనాథ చెరువు ఏదైతే ఉందో దాన్ని సుందరీకరణ అని పేరు చెప్పి దాన్ని కూడా అక్రమంగా కబ్జా చేయడం జరిగింది. కాముని చెరువు అనేటోళ్ళు, చెరువు కూడా ఇప్పుడు ఏమైపోయింది, అది కుంటలాగా మారిపోయింది అది. ఇదే విధంగా కొన్ని చెరువులలో ఇక్కడ చాలామంది స్థానికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చెరువులో పోయి వాటర్ తాగే పరిస్థితి ఉండేది ఒక టైంలో. అంటే మా దగ్గర చెరువులో నీళ్ళు తాగితే కొబ్బరి నీళ్ళు తాగినట్టు ఉండేది అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఆ చుట్టుపక్కల పోతే మనం ఒక హాఫ్ అన్ అవర్ కూడా నిల్చునే పరిస్థితి లేదు.
దీన్ని మేము ఒకటే కోరుకుంటున్నాం ఏమిటంటే, ఎవరైతే హైడ్రా వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేస్తున్నారు పని, మేము వారిని అభినందిస్తున్నాం. కానీ వాళ్ళు ముఖ్యంగా మా మూసాపేట్ ఏదైతే ఉందో, ఇక్కడ పెద్ద చెరువు ఏదైతే ఉండేనో మైసమ్మ చెరువు, దాని చుట్టుపక్కల FTL కానీ బఫర్ జోన్లో కానీ కొంతమంది పెద్ద పెద్ద సంస్థలు, వాసవి లాంటి వాళ్ళు, హానర్ లాంటి వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 40 ఫ్లోర్స్ 50 ఫ్లోర్స్ బిల్డింగ్ కడుతున్నారు. వీళ్ళని ఇమీడియట్గా వీళ్ళు కట్టేటివి ఆపేయాలి. ఇవి అక్రమంగా వీళ్ళు ఆక్రమించుకుంటే FTLలో కానీ బఫర్ జోన్లో వీళ్ళు కట్టి ఉంటే వీళ్ళని ఇమీడియట్గా కూల్చివేయాలని నేను హైడ్రా సంస్థని కోరుకుంటున్నాను. ఇవే కాకుండా ఎవరైతే ఇంతకుముందు ప్రభుత్వంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఎవరైతే GHMC కావచ్చు, ఏదైతే సంస్థలు ఇప్పుడు వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చిరో వాళ్ళని కూడా నోటీసులు పంపించాలి, వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలి.